నమస్తే అమ్మా, ఆధారం కాదు, బాగున్నావా తల్లి? అందరికీ చెప్పాలమ్మా, చేయి గుర్తు కొట్టేయమని.
పండ్లు తీసుకున్న వాళ్ళకి, పువ్వులు తీసుకున్న వాళ్ళకి చెప్తూనే ఉండాలి లేక నువ్వు.
సీనియర్ కాంగ్రెస్ నాయకులు వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రోగ్రామ్ ఇది.
దయచేసి
చేసినాము. ఏదైతే రెండు వందల యూనిట్ కరెంటు ఏ ఒక్క అక్క కట్టొద్దు, ఎవరు కట్టొద్దు. రెండు వందల యూనిట్ల వరకు బిల్ కలెక్టర్ వచ్చినా వాపసు పంపండి తప్ప మీరెవరు బిల్ కట్టడానికి వీలు లేదు. ఐదు వందల సిలిండరు పక్క జిల్లాలో అయిపోయింది. మన జిల్లాలో ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఈ యొక్క సిలిండర్ కూడా పదమూడు తారీఖు తర్వాత మేమేదైతే చెప్పినామో ఆ రోజు ఐదు వందలకి ఇప్పిస్తామని చెప్పినాం. ఆ పని పూర్తి చేయబోతున్నాం మీ అందరికని చెప్పి చెప్తా ఉన్నాం. ఇంకొక విషయం పెద్దమ్మా.